పెద్దపల్లి జిల్లా కేంద్రంలో బైపాస్ రోడ్డు నిర్మించాలి, సిపిఎం పార్టీ డిమాండ్. ఈరోజు సిపిఎం పార్టీ పెద్దపల్లి మండల కమిటీ ఆధ్వర్యంలో పెద్దపల్లి జిల్లా కేంద్రంలో బైపాస్ రోడ్డు నిర్మాణం చేపట్టాలని జిల్లా కలెక్టర్ కార్యాలయంలో ప్రజావాణిలో వినతి పత్రం ఇవ్వడం జరిగింది. ఈ సందర్భంగా సిపిఎం పార్టీ జిల్లా కమిటీ సభ్యులు కల్లపల్లి అశోక్, శ్రీపల్లి రవీందర్లు మాట్లాడుతూ, పెద్దపల్లి జిల్లా కేంద్రంగా ఏర్పడ్డాక జిల్లా కేంద్రానికి వివిధ గ్రామాలకు చెందిన ప్రజలు జిల్లా కేంద్రానికి అనేక పనుల నిమిత్తం, అనగా జిల్లా కేంద్రంలో ప్రధాన ప్రభుత్వాసుపత్రి, జిల్లా కలెక్టర్ కార్యాలయం, రైల్వే స్టేషన్ మరియు వ్యాపారాల కొరకు జిల్లా కేంద్రానికి ప్రజలు వస్తూ వెళ్తున్నారు. ఈ క్రమంలో వాహనాల రద్దీ పెరిగి 2021 నుండి 2024 వరకు సుమారుగా పెద్ద కాలువల గ్రామం నుండి మంతిని బ్రిడ్జి వరకు 70 రోడ్డు ప్రమాదాలు జరిగినవి. దీంట్లో 30 మంది ప్రాణాలు కోల్పోయారు, 40 మంది అంగవైకల్యం పాలయ్యారు. దీనితో బాధిత కుటుంబాలు బాధపడుతున్నారు. కావున జిల్లా కేంద్రంలో బైపాస్ రోడ్డు నిర్మించి రోడ్డు ప్రమాదాలు తగ్గించేందుకు ప్రభుత్వం చర్యలు తీసుకోవాలని ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు. జిల్లా కేంద్రంలోని భారీ వాహనాలు రావడం వల్ల ట్రాఫిక్ అంతరాయం ఏర్పడి అనేక మంది ప్రాణాలు కోల్పోతున్నారు. బైపాస్ రోడ్ నిర్మిస్తే భారీ వాహనాల జిల్లా కేంద్రంలోనికి రాకుండా ఉంటాయి. దీని వలన కొంతవరకు ప్రమాదాలు తగ్గే అవకాశం ఉంటుందని అన్నారు. వెంటనే పెద్దపల్లి జిల్లా కేంద్రంలో బైపాస్ రోడ్డు మంజూరు చేయించి నిర్మించాలని డిమాండ్ చేశారు. లేని పక్షంలో ఆందోళన కార్యక్రమాలు చేపడతామని హెచ్చరించారు.
కావచ్చు, అదేవిధంగా ఎమ్మెల్యే గారు కావచ్చు, వీళ్ళందరూ కూడా సీఎం రేవంత్ రెడ్డి గారి దృష్టికి తీసుకెళ్లి మరి ఈ పెద్దపల్లి జిల్లా కేంద్రంలో మరి ఈ బైపాస్ రోడ్డు నిర్మాణ పనులను చేపట్టాలని చెప్పేసి ఒక ప్రత్యేకమైనటువంటి ఒక హామీతో ఈ యొక్క నిర్మాణం చేపట్టాలనేటువంటి ఒక హామీని ఆయనతో ఇప్పించాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తా ఉన్నాము. లేని పక్షంలో అనేకమైనటువంటి ఆందోళన కార్యక్రమాలకు కూడా సిపిఎం పార్టీ ద్వారా మేము చేస్తామని చెప్పి ఈ విధంగా మేము ప్రభుత్వాన్ని హెచ్చరిస్తా ఉన్నాము.
జిల్లా ఏర్పడ్డ తర్వాత పెద్దపల్లి జిల్లాకు బైపాస్ రోడ్డు నిర్మించాలని ఏదైతే ప్రజల నుంచి వస్తున్నటువంటి డిమాండు, అందులో భాగంగా గత బీఆర్ఎస్ ప్రభుత్వం కూడా గతంలో పెద్దపల్లి జిల్లా కేంద్రానికి బైపాస్ నిర్మిస్తామని చెప్పేసి కూడా పలుమార్లు చెప్పడం జరిగింది. అదేవిధంగా ఏదైతే ఈరోజు పెద్దపల్లి జిల్లా కేంద్రంలో బైపాస్ నిర్మిస్తామని ఎన్నికల మేనిఫెస్టోలో ఏదైతే పెద్దపల్లి ఎమ్మెల్యే గారు కూడా పెద్దపల్లి జిల్లా కేంద్రానికి బైపాస్ నిర్మాణం చేపడతామని చెప్పేసి పలుమార్లు కూడా చెప్పినటువంటి సందర్భం ఉంది. కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చినాక ఇప్పటి వరకు బైపాస్ రోడ్డు నిర్మాణం గురించి ఎక్కడ కూడా మాట్లాడలేని సందర్భం ఉంది. ఏదైతే పెద్దపల్లి జిల్లాలో సుమారు ఇప్పటికే దాదాపు 2021 నుంచి ఇప్పటి వరకు 70 ప్రమాదాలు జరిగితే 30 మంది ప్రాణాలు కోల్పోయినటువంటి సందర్భం ఉంది. దాదాపు ఒక 40 మంది వాళ్ళు కాళ్ళు చేతులు విరగొట్టుకొని హాస్పిటళ్లకు పరిమితమైనటువంటి సందర్భం ఉంది. హాస్పిటల్ ఖర్చులు కూడా కట్టుకోలేనటువంటి సందర్భంలో చాలా పేదలు ఈరోజు రోడ్ల పడుతున్నటువంటి సందర్భం ఉంది. కాబట్టి ఏదైతే పెద్దపల్లి జిల్లా కేంద్రానికి బైపాస్ రోడ్డు ఇట్లా నిర్మిస్తే ఏదైతే కొంత వాహనాలు, భారీ వాహనాలు కొంచెం దారి మళ్లించడం ద్వారా ప్రమాదాలు కూడా అరికట్టే సందర్భం ఉంటది. కాబట్టి దీని ద్వారా ఏదైతే పెద్దపల్లి జిల్లా కేంద్రంలో ఏదైతే ప్రభుత్వ ప్రధాన ఆసుపత్రి, అదేవిధంగా కలెక్టర్ కార్యాలయం, రైల్వే స్టేషను తదితర అవసర వ్యాపారాల కోసం జిల్లా కేంద్రానికి అనేక మంది వస్తూ పోతుంటారు. అదేవిధంగా పెద్దపల్లి జిల్లా నుంచి ఏదైతే నేషనల్ హైవే కావడం ద్వారా భారీ వాహనాలు కూడా జిల్లా కేంద్రం నడిఒడ్డు నుంచి వెళ్తున్నటువంటి సందర్భం ఉంది. కాబట్టి ఈ వాహనాలను, భారీ వాహనాలు పెద్దపల్లి జిల్లా కేంద్రం లోపలికి రాకుండా పక్క నుంచి పంపిస్తే కొంతవరకైనా ఈ ఏదైతే ఈ ప్రమాదాలను అరికట్టే సందర్భం కనిపిస్తుంది. కాబట్టి ఇప్పటికైనా పెద్దపల్లి జిల్లా కేంద్రానికి బైపాస్ రోడ్ నిర్మించాలని సిపిఎం పార్టీగా మేము ఈ రోజు డిమాండ్ చేస్తున్నాం. ఈ మధ్య కాలంలో ఏదైతే 4వ తారీఖు సీఎం రేవంత్ రెడ్డి గారు పెద్దపల్లి వస్తున్న సందర్భంలో స్థానిక అధికారులు కావచ్చు, లేకుంటే ఎమ్మెల్యే గారు కావచ్చు, దీని ఏదైతే బైపాస్ రోడ్డు గురించి సీఎం దృష్టికి తీసుకెళ్లి రాబోయే రోజుల్లో బైపాస్ రోడ్డు నిర్మాణం చేపట్టే విధంగా చర్యలు తీసుకోవాలని సందర్భంగా మేము కోరుతా ఉన్నాం. లేకపోతే భవిష్యత్తులో సిపిఎం పార్టీగా అనేక ఆందోళన కార్యక్రమాలకు కూడా పిలిపిస్తామని ఈ సందర్భంగా డిమాండ్ చేస్తున్నా.
పెద్దపల్లి జిల్లా ఏర్పాటు తర్వాత జిల్లా కేంద్రంలో బైపాస్ నిర్మించాలని చెప్పేసి ప్రజల నుంచి అనేక సందర్భాల్లో నాయకులకు వినిపించినా కానీ ఎక్కడ కూడా పట్టించుకున్న పరిస్థితి లేదు. సిపిఎం పార్టీకి ఈరోజు పెద్దపల్లి కలెక్టర్ కార్యాలయంలో బైపాస్ రోడ్డు నిర్మించాలని ఈరోజు వినతి పత్రం ఇవ్వడం జరిగింది. ఏదైతే జిల్లా ఏర్పాటు తర్వాత జిల్లా కేంద్రంలో రైల్వే స్టేషన్ కానీ, ప్రభుత్వ ప్రధాన ఆసుపత్రి కానీ, అట్లాగే కలెక్టర్ గారి కార్యాలయం కానీ, ఇట్లా ఈ అవసరాల కోసం జిల్లా నలుమూల నుంచి ప్రజలు వారి అవసరాల రీత్యా పెద్దపల్లికి వస్తూ పోతుండడం జరుగుతుంది. దీంట్లో భాగంగానే అనేక ప్రమాదాలు కూడా జరుగుతున్న పరిస్థితి ఉంది. ఎందుకంటే ఈరోజు భారీ వాహనాలు కూడా పెద్దపల్లి జిల్లా కేంద్రం నుంచి వెళ్ళడం ద్వారా ఎట్లయితే కనీసం ఈ వాహనాలను వేరే దారి మళ్లించే పరిస్థితి కూడా లేకపోవడం వల్లనే అనేక ప్రమాదాలు జరుగుతున్నాయి. సుమారు 2 సంవత్సరాల కాలంలో 70 ప్రమాదాలు జిల్లా కేంద్రంలో జరిగినాయంటే ఇది ఎంత దారుణమైన ప్రమాదాలు జరుగుతున్నాయో ఒకసారి మనం గుర్తించాల్సిన అవసరం ఉంది. 70 మందిలో 30 మంది ప్రాణాలు కూడా కోల్పోయిన పరిస్థితి ఉంది. 40 మంది కూడా వాళ్ళ చేతులు కాళ్ళు విరిగిపోయిన పరిస్థితి, రోడ్డున పడే పరిస్థితి ఉంది. వాళ్ళ కుటుంబాలను కూడా ఎవరు కూడా ఆదుకునే పరిస్థితి లేదు. ఏ వాహనం వచ్చి గుద్ది వెళ్ళిపోతుందో కూడా గుర్తించలేని పరిస్థితుల్లో ఈరోజు ప్రమాదాలు జరుగుతున్నాయి. వీటన్నింటిని కూడా నివారించాలంటే బైపాస్ నిర్మాణం అనేది చాలా ముఖ్యమైన పాత్ర పోషిస్తుంది. ఎందుకంటే బైపాస్ రోడ్డు ఉండడం వల్ల భారీ వాహనాలను దారి మళ్లించే అవసరం ఉంటుంది. భారీ వాహనాలు కనుక పెద్దపల్లి జిల్లా కేంద్రానికి రాకపోతే కొంతవరకైనా ప్రమాదాలు తగ్గుతాయని చెప్పేసి సందర్భంగా మేము కోరుతున్నాము. అట్లాగే ఈ నెల 4వ తేదీన రాష్ట్ర ముఖ్యమంత్రి గారు మన పెద్దపల్లి జిల్లా కేంద్రానికి రావడం జరుగుతుంది. తనకి సంబంధిత అధికారులు కానీ, కలెక్టర్ కానీ, స్థానిక ఎమ్మెల్యే గారు కానీ కొంచెం ప్రత్యేకమైన చొరవ తీసుకొని పెద్దపల్లికి బైపాస్ ఎంత ముఖ్యమో దాని ప్రాధాన్యతను వివరించి బైపాస్ నిర్మాణం చేపట్టే విధంగా చర్యలు తీసుకోవాలని చెప్పేసి సిపిఎం పార్టీగా మేము కోరుతున్నాము. లేకపోతే భవిష్యత్తులో సిపిఎం పార్టీగా బైపాస్ రోడ్డు నిర్మించేంత వరకు దాన్ని పోరాటం చేస్తామని చెప్పి ఈ సందర్భంగా కోరుతా ఉన్నాం.